కొంచెం నిశ్శబ్దంగా ఉంటారా?
అందరూ కూడా ప్లీజ్ దయచేసి సైలెంట్గా ఉండవలసిందిగా కోరుతున్నామండి, ప్లీజ్.
ఇది మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈ సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా సినిమా ఇండస్ట్రీకి సంక్రాంతిని తెచ్చింది. చాలా కాలంగా ఇన్ని థియేటర్స్లో కంటిన్యూస్గా ఆడటం అనేది చాలా కాలం తర్వాత చూస్తున్నాను నేను. ఇది అమ్మా యాంకర్ యాంకర్ నీ నీ పేరేంటమ్మా? వింధ్య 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 ఎట్లా
ఒక మైక్ ఆపే.
ఇప్పుడు ఇప్పుడు ఇది సరదాగా ఉండే సినిమా కనుక స్పీచ్ల్లాగా కాకుండా సరదాగా మాట్లాడుకుందాం. ఏ రాజు, అనిల్, ఇప్పుడు ఈ సినిమా నాకు ఎందుకు బాగా నచ్చింది? ఇప్పుడు పాడుతా తీయగల కానీ దీంట్లో కానీ అన్నిట్లో అందరూ పాడి వెళ్ళిపోతూ ఉంటారు. తర్వాత ఎవరు ఫస్ట్ ఎవరు వస్తారు, ఎవరు ఫస్ట్ వచ్చిన వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మేమైతే కొంచెం డల్ అవుతారు. ఇప్పుడు నేను నేను ఎందుకు ఎక్కువ లైక్ చేశాను అనే దానికి ఎవరినో చూపిస్తాను ఎవరినో చూపిస్తాను మిగతా వాళ్ళు ఫీల్ అవ్వాలంటే మిగతా వాళ్ళు ఎవరైనా ఫీల్ అవుతారా ఆర్టిస్టులు కానీ ఎవరైనా? ఈ సినిమా సక్సెస్ కారణం ఎవరు అనేది మీరు ఎవరు ఫీల్ ఫీల్ అవ్వని మాటలు
ఎవ్వరం ఫీల్ అవ్వం. మీరు అసలు మీరు ఏమన్నా ఫీల్ అవ్వం,
దిల్ రాజు పేరు చెప్పకపోయినా
ఎవ్వరం ఫీల్ అవ్వం.
ఫాలో అమ్మా. భీమ్ కాదు కాదు,
ఓ ఏంటి సార్ టెన్షన్ పెట్టేశారు ఇక్కడ? హార్ట్ బీట్ మ్యూజిక్ ఒక్కటే తప్ప.
అదిగో ఆ ఇద్దరు అమ్మాయిలు,
ఓ.
మీ ఇద్దరి కోసమే ఈ సినిమా ఎక్కువ ఎంజాయ్ చేశాను.
ఇది
ఎందుకంటే వెంకటేష్ నేను క్రియేట్ చేసిన క్యారెక్టర్, సో వెంకటేష్ క్యారెక్టర్లో నేను ఉండి చూశాను సినిమా. అలాగే ప్రేక్షకులు వాళ్ళందరూ అందుకనే డైలాగ్ కూడా అనిల్ చాలా బాగా రాశారు ఎండ్లో, ఫ్లాష్ బ్యాక్లో ఎవరికి చెప్పొద్దని. అలా ప్రేక్షకులు అందరూ కనెక్ట్ అయ్యారమ్మా. కనుక మీ ఇద్దరు అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశారు, రియలిస్టిక్గా చేశారు. కూర్చోండి.
భీమ్స్, ఈ పిక్చర్కి వన్ ఆఫ్ the అంటే అన్ని హైలైట్స్ ఉన్నాయి. నీ మ్యూజిక్ మటుకు సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ చించేసావు, అదిరిపోయింది. ఈ కాంబినేషను ఇంకా ఎ- ఎన్నో పిక్చర్లు ఆ, అనిల్ చెప్తున్నాడు నెక్స్ట్ చిరంజీవి గారిది కూడా నువ్వే చేస్తున్నావని. దాంతో
సమీర్ సమీర్
సమీర్ ఎక్కడున్నావు? ఫోటోగ్రఫీ వెనక్కుంటావంటే. సో శ్రీనివాస్ రెడ్డి అందరూ బాగా చేశారు. ఆ, ఆ, అనిల్, రెండు విషయాలు ఈ సినిమాలో ఈ ఐడియా ఎవరు ఇచ్చారనేది నాకు చాలా నచ్చింది. ఏంటంటే వెంకటేష్ బాబు సెల్యూట్ చేసి దింపలేకపోతాడు, ఈ ఐడియా ఎలా వచ్చింది అసలు? అసలు దానికి డాక్టర్ శ్రీనివాసరెడ్డి రావటం ఏ అదొకటి. రెండోది, మామూలుగా ఈ అమ్మాయి మామిడికాయ పచ్చడి ఆ- ఆవకాయ కలిపేసి వాడిని తినమంటే తినక తిన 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 తిన్నని వెనక వెనక చంపేయడానికి కారణం అయిపోయింది. ఏ ఆ సావుని అక్కడి నుంచి ఇక్కడ వరకు పడేటట్టు తీయాలన్న ఐడియా కాదు. మామూలుగా ఆడు వెళ్ళినా కదా అట్లా తోస్తే చచ్చిపోయాడని చెప్పేసి సరిపోతుందని. అబ్బా బాబా, అసలు ఎన్ని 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 అన్ని షాట్లు ఈ రెండు సినిమాలు నాకు మటుకు విపరీతంగా నవ్వు, అంటే నేను తీయాల్సిన నువ్వు తీసావని భయంతో
Thank you Guru.
ఇలాంటి పిచ్చి అన్నీ నేనే చేస్తాను. సో వెంకటేష్ గురించి, is my product and family friend. Sundarakanda చూ- చూసినప్పుడు వాటి పక్కన హెవీది కానీ ఎమోషన్స్ కానీ కామెడీ కానీ ఎంత బాగా ఎంజాయ్ చేశానో ఈ పిక్చర్లో అసలు ఇద్దరు మానలు ఇస్తే అసలు ఎట్లా ఆడుకుంటాడో నాకు తెలుసు. బయట ఏమో సైలెంట్గా ఉంటాడు, అది మటుకు బాగా పండింది. అండ్ ఈ సినిమాకి ఏబిసిడీల్లో చెప్పాలంటే వి ఫర్ విక్టరీ అని ఫస్ట్ కలియుగ పాండవుల్లోనే తీసిన సినిమాలో వి ఫర్ విక్టరీ అని మొదలుపెట్టాం. ఆ విక్టరీ అనేది నిజంగా నీ సొంతం అయింది ఈ సినిమాతో. అండ్ డిలో దిల్ రాజు, దిల్ రాజు చ- అనిల్ రావిపూడి కాంబినేషను అన్నీ హిట్సే. నెక్స్ట్ ఏమొస్తుంది అనేది కూడా హిట్. తర్వాత ఏ ఫర్ యాపిల్ కాదు, ఏ ఫర్ అనిల్, అంటే ఏ ఫర్ ఆనందం, ఆనందం అనమాట.
ఏ ఫర్ ఆనందం అనేది మామూలు ఫస్ట్ ఫస్ట్ ఎఫ్ వన్లో, తర్వాత ఇంకో సినిమాలో ఎఫ్ టూ కదా, ఎఫ్ త్రీలో అనదర్ ఎంటర్టైన్మెంట్ అంటే డబ డబల్ ఏ. ఇప్పుడు ఈ సినిమాతో ట్రిపుల్ ఏ అయ్యాడు. అంతులేని ఆనందం ఇచ్చే అనిల్.
Thank you.
And Anil ఇలాగే ఈ- ఈ సినిమా చూసిన తర్వాత చాలామంది డాక్టర్స్ తలకాయ నొప్పిగా ఉంది, బీపీగా ఉంది అది అంటే వెంటనే వెళ్ళి అనిల్ అనిల్ రావిపూడి సినిమా చూసిరండి అంటారు. ఎందుకంటే I believe entertainment and glamour. అంటే భక్తి సినిమాలు కూడా తీసాను అనుకోండి, బట్ I enjoy more. ఇలా రాజుని, అనిల్ అనిల్ని, మ్యూజిక్ డైరెక్టరు, కెమెరామ్యాను, ఆర్టిస్టులు అందరూ, అమ్మ మీ ఇద్దరు మీ ఇద్దరు బాగా చేశారని ఆల్రెడీ చెప్పేశానమ్మా.
ఆడి గురించి
ఫస్ట్ మార్క్ మీకే వేసాను. తర్వాత ఎవరయ్యా బాబు నువ్వు?
నువ్వు కాదు పంపిసాయి బుల్లిరాజ్.
Thanks sir. ఏ మంచి మాటలు మాట్లాడుతున్నావు నువ్వు, కానీ వాడితో కూడా అనిపించావంటే వా ఏ పెళ్ళికి వెళ్ళకు, ఎవ- నువ్వు వచ్చావంటే భయపడతారు ఏమంటావు అని. అండ్ లిరిక్ రైటర్స్ భాస్కరభట్ల, ఇంకెవరు ఉన్నా అన అన
అనంత శ్రీరామ్, రామ్ జోగేష్, అనంత శ్రీరామ్, రామ్ జోగయ్య శాస్త్రి.
రామజోగయ్య శాస్త్రి, అనంత శ్రీరామ్ అందరూ ఇందులో పాటలన్నీ టింగ్ టింగ్ అని అన్ని అన్ని పాటలు బాగున్నాయి. ఎవరినైనా మర్చిపోతే క్షమించండి. And all the best Anil. ఎట్లాగే నవ్విస్తూ నవ్వుతూ చిరంజీవి గారి పిక్చర్కి సంక్రాంతిని వదిలిపెట్టద్దు. నా నా ఉద్దేశంలో ఆ పిక్చర్ టైటిల్ ఏంటంటే సంక్రాంతి అల్లుడు. ఆల్ the best, అందరికీ నమస్కారం.
Thank you.
Thank you sir, thank you so much. మిమ్మల్ని వేదిక మీదే ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.